పొంగుకొస్తుంది మళ్ళా.
పొంగుతుంటే నువ్వు వీడియో తీయి, నేనేమో పొయ్యిలో నీళ్ళు పోస్తా. పిల్లలను లేపితే పిల్లలు కూడా ఒకటేసారి తాగుతారు, మళ్ళీ మళ్ళీ పెట్టకుండా.
పాసుమూతులతోటి తాగనీకి వాళ్ళు తాగరు కానీ నాకు పోసి, నేను నా పని నేను చేసుకుంటా.
ఏ మొక్కలు కడుక్కొని రా.
ఎన్ని కావాలి?
చాలా.
చూసిపోయి, అది నీళ్ళ తాగనీకే.
నీళ్ళు తాగినట్లు తాగుతావు, పొద్దుసానం ఒక కుండ అవుతుంది, చెంబెడు తాగుతావు, ఇంకేం కావాలి? దించినా మసలుతా ఉంటా. దీని మీద మూత తీసుకొచ్చి మూస్తే. నేను ముఖం కడుక్కొని
పైన బిస్కెట్ తెపో. తెచ్చినా?
ఏడ తీసుకొచ్చిన?
మరి ఏం చేసినావు పో.
ఏ అన్నీ చాయ్ తాగేటోళ్ళు తెచ్చుకోవాలి.